ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రాశి వారిపై దయ చూపిన శని శివరాత్రి నుంచి ఈ రాశుల వారి శని దోషం పోబోతుంది. మరి ఆ రాశులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లు అయితే వచ్చేస్తుంది. ఈ ఫిబ్రవరి 26న వచ్చే మహాశివరాత్రి జ్యోతిష శాస్త్ర ప్రకారం చాలా ప్రత్యేకమైనది. ఈ రోజున కొన్ని గ్రహాల మార్పుల కారణంగా కొన్ని రాశులకు చెందిన వారు శుభ ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంది. శుక్రుడు, బుధుడు మీనరాశిలో, గురువు వృషభ రాశిలో, రవి కుంభరాశిలో, శని కుంభరాశిలో సంచారం చేయడం వల్ల అనేక రాశుల వారికి శుభ ఫలితాలు లభిస్తాయి. కొన్ని రాశుల వారికి శని దోషాలు కూడా తొలగిపోతాయి. శని వారి జీవితంలో వెలుగును ప్రకాశింపబోతున్నాడు. అయితే ఏ రాశుల వారు లాభపడతారో తెలుసుకుందాం. ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారికి గత 2 సంవత్సరాలుగా అష్టమ శని దోషం సంతరించుకుంది. మార్చి 29తో ఈ దోషం పూర్తిగా తొలగిపోతుంది. మహాశివరాత్రి రోజున శివారాధన లేదా రుద్రాష్టకం పఠించడంతో ఈ దోషం తగ్గిపోతుంది. దీని కారణంగా ఈ రాశి వారు చేసే పనులు ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగంలో కష్టాలు తొలగిపోతాయి. సింహరాశి. సింహరాశి వారికి సప్తమ స్థానంలో శని ఉండడం వల్ల పెళ్లి సంబంధాలు ఆలస్యమవుతూ ఉంటాయి. శివరాత్రి రోజున శివుని పూజ చేయడం వల్ల పెళ్లి సంబంధాలు కుదరడం, ఉద్యోగంలో పురోగతి, ధనలాభం కలుగుతుంది. అనారోగ్యాలు తగ్గిపోతాయి. అలాగే డబ్బు పరమైన సమస్యలు కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కష్టాల ఊబుల నుంచి కొంతమేర బయటపడతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి శని దోషం కారణంగా గత కొన్ని సంవత్సరాల కుటుంబంలో సుఖ సంతోషాలు లేకపోవడం, నిరాశ ఏర్పడడం జరుగుతుంది. శివరాత్రి రోజున శివుడికి చిన్న పూజ చేస్తే కుటుంబంలో సుఖం పెరుగుతుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. అనుకున్న కార్యం సిద్ధిస్తుంది. డబ్బులు వస్తాయి. చేపట్టబోయే ప్రతి కార్యం విజయం వైపు మిమ్మల్ని నడిపిస్తుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి గత 7.5 సంవత్సరాలుగా అనేక ఆర్థిక నష్టాలు అయితే ఉన్నాయి. శివరాత్రి రోజు ఉపవాసం లేదా జాగరణ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అనుకున్న డబ్బులు వస్తాయి. బాకీలు తగ్గిపోతాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే శనిదోషం పూర్తిగా తొలగిపోయి అవకాశాలు కలిసి వస్తాయి. ఆదాయ మార్గాలు లభిస్తాయి. కుంభరాశి. కుంభరాశి వారికి గత 5 సంవత్సరాలుగా కుటుంబంలో మరియు ఉద్యోగంలో కష్టాలు ఉన్నాయి. చేపట్టిన ప్రతి పని వైఫల్యమవుతుంది. అలాగే ప్రతి విషయంలో నిరాశ ఎదురవుతుంది. అందుకే శివరాత్రి రోజున శివ పూజ చేయడం వల్ల ఈ రాశి వారిపై శని ప్రభావం తగ్గిపోతుంది. ఈ క్రమంలో ఆదాయం పెరుగుతుంది. కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. అనుకున్న పనులు కూడా పూర్తవుతాయి. మీనరాశి. మీనరాశి వారికి గత 2.5 సంవత్సరాలుగా ఆదాయానికి మించిన ఖర్చులైతే ఎదురవుతున్నాయి. అలాగే డబ్బులు చేతుల్లో నిలవడం లేదు. దీంతో పాటు అనేక కష్టాలు వచ్చి పడుతున్నాయి. అందుకే ఈ రాశి వారు శివరాత్రి రోజున బిల్వపత్రాలతో రుద్రాష్టకం చేయడం వల్ల ఆర్థిక పురోగతి కలుగుతుంది. వారి వృత్తి ఉద్యోగాల అభివృద్ధి జరగటం అయితే ఖాయం ఈసారి. కాబట్టి ఈ రాశుల వారికి మరి ఇన్ని రకాల లాభాలు ఉన్నాయి మరి ఆ మహాశివరాత్రి నుంచి. సో ఇందులో మీ రాశి ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching.